గండేడు ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. దాన్ని గుర్తించే గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, రోనాల్డ్ రోస్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు రూర్బన్ అని రూరల్ ఏరియాస్ని అర్బన్ ఏరియాస్గా చేయడానికి అని చెప్పి మౌలిక వసతుల అభివృద్ధి గురించి 100 కోట్ల రూపాయల శాంక్షన్ నాకు రావడం జరిగింది. కేవలం మహబూబ్నగర్ జిల్లా మొత్తంలో కూడా మన గండేడు మండలికే 100 కోట్ల రూపాయల శాంక్షన్ అయినాయి. కానీ దురదృష్టవశాత్తు అవి ఒక 50-60 కోట్ల వరకు పూర్తి అయినాయి. కొంత స్థల సేకరణ లేనందు మూలంగా, కొంత కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ మూలంగా ఇంకొక 40-50 కోట్లు అవి ల్యాప్స్ అయిపోయినాయి. మేడం గారు కూడా ఎక్స్టెన్షన్ ఇచ్చారు, చాలాసార్లు నేను రిక్వెస్ట్ చేస్తే ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారు. కానీ సకాలం లోపల మనం అవి పూర్తి చేయలేకపోయినాం. అయినా సరే మేడం గారు చాలా అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఎప్పుడు మనం ఏ పని గురించి మాట్లాడినా, ఫోన్ చేసినా చాలా పాజిటివ్గా ఏ టైంలో ఫోన్ చేసినా సరే అన్ని విషయాలు మన ప్రాంతానికి అభివృద్ధి చేయాలన్న ఆకాంక్షతో కలెక్టర్ గారు ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క సబ్ స్టేషన్ మూలంగా ఒక్క మన గండేడికే కాదు, గండేడు చుట్టుముట్టు ఉన్నటువంటి మన అంచన్పల్లి, కొమిరెడ్డిపల్లి, కొండాపూరు, బలసలకొండ, జంగంరెడ్డిపల్లి అందరికీ కూడా మీ అన్ని గ్రామాలకు కూడా లో వోల్టేజ్ సమస్య ఉంది అని చాలాసార్లు నేను పాదయాత్ర ఉన్నప్పుడు కూడా కొండారెడ్డి గారు ఇంట్లో నిద్రపోయినప్పుడు కూడా చాలా మంది రైతు సోదరులు చెప్పారు, మా దగ్గర కరెంట్ లో వోల్టేజ్ సమస్య ఉందని కూడా చెప్పారు. కాబట్టి ఈ సమస్యల పరిష్కారానికి ఈరోజు మనకి సబ్ స్టేషన్ మనం వర్క్ స్టార్ట్ చేసుకున్నందుకు, శంకుస్థాపన చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు 6 గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అన్న మాట ప్రకారం ఆ కార్యక్రమాలని మనం అదేవిధంగా ఈ యొక్క విద్యుత్ సంబంధించింది కూడా 6 గ్యారంటీలో భాగంగా మన ఎస్సీ రమేష్ గారు మన మండలానికి దగ్గర దగ్గర 75 లక్షల రూపాయలు విద్యుత్ రాయితీలు, అంటే 200 యూనిట్ల వరకు మనం ఉచితంగా ఇస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఆరు గ్యారంటీలో భాగంగా కేవలం మన గండేడు మండలానికే ఇప్పటి వరకు 75 లక్షల రూపాయలు మనం కట్టాల్సినటువంటి బిల్లుని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమలు పరిచిన పథకంలో భాగంగా కేవలం గండేడు మండలానికి 75 లక్షల రూపాయలు మనం మాఫీ అంటే రాయితీ మూలంగా మనకు వచ్చింది. అంటే మనం కట్టాల్సింది ఉండే 70 లక్షలు మనం కట్టడం లేకుండా ప్రభుత్వమే చెల్లించింది అన్న విషయాన్ని మీకు అందరికి తెలియజేస్తూ, అదేవిధంగా మమ్మాబాద్ కూడా సుమారు అదే విధంగా రాయితీ లభించిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలని ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన ప్రజాప్రతినిధులుగా మాజీ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, రైతులు కానీ అన్ని విషయాల్లో కూడా ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మా శాసనసభ్యులందరూ కూడా ఇట్లాంటి పుస్తకాలు తయారు చేసి రుణమాఫీ కింద ఒక్కొక్క నియోజకవర్గానికి ఎంత మాఫీ అయిందని ఇచ్చే బాధ్యత నాకే అప్పచెప్పింది ముఖ్యమంత్రి గారు. అందరి శాసనసభ్యులకు, మంత్రులకు నేనే బుక్స్ గోపి గారు అగ్రికల్చర్ డైరెక్టర్ గారి దగ్గర కలెక్ట్ చేసుకొని అందరికీ కూడా నేను హ్యాండ్ ఓవర్ చేయించినాను. అయితే అందులో భాగంగా మన నియోజకవర్గానికి, మన పరిగి నియోజకవర్గానికి దగ్గర దగ్గర 300 కోట్ల రూపాయలు మాఫైనాయి మనకు. లాస్ట్ మీటింగ్ మన కలెక్టర్ గారి అధ్యక్షతన మన మహబూబ్నగర్లో పెట్టిన ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు లాస్ట్ మీటింగ్ లో కూడా 2700 కోట్ల రూపాయలు మనకు కొన్ని పెండింగ్ ఉన్న ఇష్యూస్ కూడా శాంక్షన్ చేయడం అన్నది కూడా జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారంటే, ప్రతి సంవత్సరం బడ్జెట్లో 20,000 కోట్లు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు 20,000 కోట్లు కేటాయిస్తా అని చెప్పిండు. 20,000 కోట్లు అంటే 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల రూపాయలతోన మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మన ప్రాంతం లోపల ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా సరే ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతూ, విశ్లేషణ చేస్తూ, దానికి సంబంధించిన ఎస్టిమేట్స్ తయారు చేపించి అవన్నీ కూడా శాంక్షన్ చేయడానికి అప్పుడు ఉన్నటువంటి కేబినెట్ మంత్రులందరిపైన వేదిక పైనే ఒక బ్లాంకెట్ పర్మిషన్ తీసుకున్నాడు ఆ రోజు కేబినెట్ తో. ఎందుకంటే ఇది వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి మాకు ఎప్పుడో ఒకసారి అవకాశం దొరికింది, మీ అనుమతి తీసుకొని ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు దీనికి వెచ్చిస్తాను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు అని చెప్పి కూడా తను ఆ రోజు సందేశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన ప్రాంతానికి ఇంకా పెద్ద ఎత్తున చాలా ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. ఉదాహరణకు మన పక్కనే ఇప్పుడు కొడంగల్ కూడా వికారాబాద్ జిల్లానే ఉంది. అయినప్పటికీ కూడా మనం అక్కడ కూడా ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేసుకుంటున్నాం. వచ్చే సంవత్సరం నుంచి మెడికల్ కళాశాల వస్తుంది. ఎన్నో ఉన్నతమైనటువంటి విద్యా సంస్థలు కూడా మన ప్రాంతానికి ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రుణమాఫీతో పాటు మీకు అందరికీ తెలుసు, మనం గ్రామాల లోపల గ్రామ సభ పెట్టుకొని రైతుల యొక్క భరోసా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భరోసా అంటే గతంలో 10,000 రూపాయలు ఎకరానికి ఇచ్చేది ఉండే, చాలా మంది అపోహపడ్డారు, 5 ఏళ్ల వరకే ఇస్తారేమో, 5 ఎకరాల వరకే ఇస్తారేమో, 6 ఎకరాల వరకే ఇస్తారేమో అని చెప్పి. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఎప్పుడు మాట్లాడుతుంటా, నేను జిల్లా అధ్యక్షుడిని, 2 పర్యాలు కాబట్టి ఇక్కడ స్థానిక రైతుల యొక్క మనోభావాలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే అప్పుడే చెప్పిండు నాకు 2 నెలల కింద, వ్యవసాయం చేసే ప్రతి రైతుకు వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి ఉంటే చాలు. ఒకసారి కాలం అవుతుంది, కాలం కాదు, కాలం కాకున్నా సరే అలాంటి భూమి కూడా ఇద్దామన్నమాట నాకు 2-3 నెలల కిందనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అన్నమాట ప్రకారం ఏ ఊర్లో అయినా సరే, ఎంతమంది రైతున్నా సరే, ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే, కాలం అయినా కాకుండా, పంట పండించినా పండియకున్నా, రాళ్ళు రప్పలు గుట్టలు మైనింగ్ తప్ప మిగతా అన్ని భూములకు, ఎందుకంటే ఒకసారి కాలం కాకపోతే ఈ పంట పసలేరు, మళ్ళీ పసలేస్తారు, అటువంటి భూమి కూడా ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. చెప్పిన దాని ప్రకారం మనకందరికీ కూడా ఒక్కొక్క గ్రామానికి లెక్కలు చేస్తే అసలు చరిత్రలో ఎక్కడ లేనటువంటి డబ్బులు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మనం వినలేదు, చూడలేదు ఎక్కడ కూడా. ఉదాహరణకు మన గండేడు మండలమే తీసుకుంటే ఇక్కడ వచ్చినటువంటి డబ్బు అన్ని గ్రామాల వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. బైస్పల్లి గ్రామానికి 28 లక్షలు, బల్సర్కొండ గ్రామానికి 82 లక్షలు, చెల్మిల గ్రామానికి 1,82 లక్షలు, చిన్నవరవాల గ్రామానికి 65 లక్షలు, గండేడికి 2 కోట్ల 17 లక్షలు. మన గండేడు గ్రామానికి 2 కోట్ల 17 లక్షల రూపాయలు. మనం ఎప్పుడన్నా విన్నామా 2 కోట్ల రూపాయలు మనకు రుణమాఫీ కింద వచ్చిన డబ్బులు ఎప్పుడన్నా మనం విన్నామా? మళ్ళీ అది కాకుండా మన గోవిందపల్లికి కోటి 26 లక్షలు, జిన్నారంకు 87 లక్షలు, కప్లాపూర్కి 1 కోటి 9 లక్షలు, కొమరెడ్డిపల్లికి 2 కోట్ల 12 లక్షలు, కొండాపూర్కి 1 కోటి 43 లక్షలు, మన్సూర్.